ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఎనిమిది శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సామెతల గ్రంథం పదో అధ్యాయం పన్నెండు వచనం. పగ కలహమును రేపును. వ్యాఖ్యానాంశం మీ సహోదరులను ప్రేమించుడి. వ్యాఖ్యానాంశం మీ సహోదరులను ప్రేమించుడి. వ్యాఖ్యానం: దేవుని ఆత్మ ప్రేరణ ద్వారా దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్పిన అపోస్తలుడైన యోహాను మన సహోదరుని ద్వేషించకూడదని కూడా హెచ్చరించాడు. యోహాను మొదటి పత్రిక మూడు అధ్యాయాలలో పదునైన పదజాలంతో కూడిన హెచ్చరికలు మనకివ్వబడినాయి. తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకట్లోనే ఉన్నాడు అని యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాల్లో చదువుతాం. అలాగే అతడు నరహంతకుడు అని మూడో అధ్యాయము పదకొండు నుంచి పదిహేను వచనాల్లోనూ, దేవుని ప్రేమిస్తున్నానని చెప్పుకునే వ్యక్తి తన సహోదరుని ద్వేషిస్తే అతడు అబద్ధికుడు అని యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చదువుతాం. తన సహోదరుని ద్వేషించే వ్యక్తి నిజమైన విశ్వాసి కాకపోవచ్చని కూడా ఈ వాక్య భాగాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ఏ నరహంతకుని యందును నిత్యజీవం ఉండదని మీరెరుగుదురు అని యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనంలో రాయబడింది. అలాగే యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనంలో తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు అని కూడా రాయబడింది. అయినప్పటికీ ద్వేషించబడిన వ్యక్తి కూడా సహోదరుడే. కాబట్టి ఈ హెచ్చరికలు మనల్ని దోషులుగా తీర్చుచున్నాయేమో ఒక్కసారి ఆగి ఆలోచించాలి. ద్వేషం అనేది క్రైస్తవుల పట్ల అవిశ్వాసపు లోకము చూపే వైఖరి అని యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనంలో చదువుతాం. కాబట్టి నిజమైన విశ్వాసులు తమ సహోదరులపై ద్వేషాన్ని వ్యక్తం చేయడానికి లోకంతో చేరడం ఎంత భయంకరమైన విషయం. ఒక విశ్వాసి యొక్క ప్రవర్తన లేదా సిద్ధాంతం గురించి ఏ విశ్వాసి ద్వేషం అనే పదాన్ని సాధారణంగా ఉపయోగించడు. ఒకవేళ తీవ్రమైన అసంతృప్తి అని మాత్రమే చెప్పవచ్చు. అయితే ద్వేషం ఎలా ఉంటుందో వివరిస్తూ లేఖనాలు మన వేషధారణను బహిర్గతం చేస్తున్నాయి. దినవృత్తాంతాలు రెండో గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఆహాబు మీకాయాపై తన ద్వేషాన్ని ప్రకటించాడు. ఎందుకంటే ఆ దైవజనుడు ఎల్లప్పుడూ రాజుకు వ్యతిరేకంగా మాట్లాడాడు. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం నాలుగో వచనంలో యోసేపు సహోదరులు అతనిని ద్వేషించి అతనితో సమాధానంగా కూడా మాట్లాడలేకపోయారు.
ఒక తోటి విశ్వాసి ఎప్పుడూ నాతో విభేదిస్తున్నాడని భావించి నేను అతనిని ఇష్టపడకపోయినా, లేక నేను కొంతమంది సహోదర సహోదరీలతో గట్టిగా గొడవపడి వారిని ఆప్యాయంగా పలకరించకపోయినా నేను ఆహాబు వలె, యోసేపు సహోదరుల వలె ఉన్నానని అర్థం. అలా కాకుండా దేవుడు నన్ను కాపాడునుగాక. ద్వేషం మనలో కలిగించే అంధత్వంతో మనం ఎల్లప్పుడూ దారి తప్పిపోతాం. అయితే మనం మన సహోదరులను ప్రేమిస్తున్నప్పుడు మనం మరణము నుండి జీవములోనికి దాటి ఉన్నామని తెలుసుకుంటాం. యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం, అలాగే మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.